అమెరికాలో ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానా ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగానే తానా న్యూజెర్సీ టీం ఆధ్వర్యంలో ఫ్రీ హోల్డ్ బరో స్కూల్లో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. దాదాపుగా రెండు వందల మంది స్కూల్ విద్యార్థులకి స్థానిక స్కూల్ అధికారులు, పోలీస్ అధికారులు, తానా ప్రతినిధులు చేతుల మీదుగా బ్యాక్ ప్యాక్ మరియు స్కూల్ సామగ్రిని అందజేశారు. అమెరికాలోని కమ్యూనిటీకి తమ వంతుగా సేవలందించాలనే ఉద్దేశ్యంతో తానా అధ్యక్షులు నరేన్ కొడాలి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ లావు నాయకత్వంలో తానా బ్యాక్ ప్యాక్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందంటూ తానా ప్రతినిధులు తెలిపారు. తానా న్యూజెర్సీ ప్రాంతీయ ప్రతినిధి సుధీర్ చందా నారేపలుపు మరియు స్కూల్ నిర్వాహకులు ఈ కార్యక్రమాన్ని సమన్వయపరిచినందుకు తానా కోశాధికారి రాజా కసుకుర్తికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో తానా కోశాధికారి రాజా కసుకుర్తి, తానా న్యూజెర్సీ ప్రాంతీయ ప్రతినిధి సుధీర్ చంద్ నారేపలుపు, తానా యూత్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ చెరుకూరి, తానా ఫౌండేషన్ ట్రస్టీలు శ్రీనివాస్ ఒరుగంటి, సతీష్ మేకా, తానా సేవకులు సుధీర్ రామాపురం, ఉమారవి, కిరణ్ భాసన, వెంకట్ పుసులూరి, రామకృష్ణ చెరుకూరిలు పాల్గొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తెలంగాణ బీజేపీ దాఖలు చేసిన పరువు నష్టం దావాపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఇక ఈ కేసును సుప్రీంకోర్టు కొట్టిపారేసింది. రాజకీయ పోరాటాలకు కోర్టును వేదికగా ఉపయోగించుకోవద్దంటూ బీజేపీకి స్పష్టమైన సందేశం అయితే ఇచ్చింది. ఇక ఈ కేసు విచారణ సందర్భంగా చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని బెంచ్ బీజేపీ తరపు న్యాయవాదిపై అసహనాన్ని వ్యక్తం చేశారు. పది లక్షల జరిమానా విధిస్తామంటూ హెచ్చరించారు. విచారణ సందర్భంగా బీజేపీ న్యాయవాది తమ వాదనలు పొడిగించే ప్రయత్నం చేయడంతో చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ అసహనాన్ని వ్యక్తం చేశారు. మీరు ఈ వాదనలు కొనసాగిస్తే పది లక్షల రూపాయలు జరిమానా విధిస్తామంటూ హెచ్చరించారు. ఇక ఈ హెచ్చరిక కేసు తీవ్రతను అలాగే కోర్టు సమయాన్ని వృధా చేయడంపై న్యాయస్థానం అసంతృప్తిని స్పష్టం చేస్తోంది. చివరకు సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను కొట్టివేస్తూ రేవంత్ రెడ్డిపై ఎటువంటి చర్యలు అవసరం లేదంటూ తీర్పు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి చేసిన ఒక ప్రసంగంలో తమ పార్టీపై విద్వేషపూరిత అసత్య వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ బీజేపీ ఈ పిటిషన్ను అప్పట్లో దాఖలు చేసింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి ఆసక్తికర చర్చ మొదలైంది. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఇటీవలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చేసిన పలు వ్యాఖ్యలు పెద్దగా కొత్తవి కాకపోయినా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు సమీపిస్తున్న వేళ మరింత హాట్ టాపిక్ గా మారాయి. అరవై రోజుల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే సభ్యత్వం కోల్పోవలసి వస్తుందని పులివెందుల్లో ఉప ఎన్నికలు తప్పవంటూ రఘురామకృష్ణంరాజు చెప్పారు. అయితే నిబంధనల ప్రకారం చూస్తే ఇలాంటి పరిస్థితి వస్తే అది కేవలం జగన్కే కాదు, ఆయన పార్టీకి చెందిన మరో పది మందికి వర్తిస్తుంది. ఇక టీడీపీ నుంచి కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. సత్తెనపల్లి నుంచి గెలిచిన కన్నా లక్ష్మీనారాయణ తొలి రోజు ప్రమాణ స్వీకారం తర్వాత ఇప్పటి వరకు సభకు రాలేదు. హిందూపురం నుంచి గెలిచిన నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా పరిస్థితి ఇలాగే ఉంది.
వరుసగా సినిమాలతో బిజీగా ఉండడంతో అసెంబ్లీకి హాజరు కావట్లేదు. ఈ నేపథ్యంలో రఘురామ చెప్పినట్టు సభ్యత్వం కోల్పోయే పరిస్థితి వస్తే అది వైసీపీ సభ్యులకే కాదు, టీడీపీకి చెందిన ఆ ఇద్దరిపైన వర్తించాల్సిందే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కానీ ప్రస్తుత ప్రజాప్రతినిధుల చట్టంలో అలాంటి స్పష్టమైన నిబంధన లేదని చెప్తున్నారు. Star boy Siddhu Jonnalagadda romantic drama cinema తెలుసు కదా. ఈ చిత్రంలో రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి హీరోయిన్స్ గా నటించారు. ప్రముఖ స్టైలిస్ట్ నీరజ కోన దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మిస్తున్నారు. ఇక తాజాగా హీరోయిన్ రాశి ఖన్నా ఈ సినిమా షూటింగ్ ని పూర్తి చేసుకున్నారు. ఇక ఈ సినిమాపై రాశి ఖన్నా మాట్లాడారు. కెమెరాలు ఆగిపోయిన తర్వాత కూడా మరిచిపోలేని కథలు ఉంటాయి. తెలుసు కదా, అలాంటి కథల్లో ఒకటి. అద్భుతమైన అనుభవాలన్నీ కలగలిసిన ప్రయాణం ఇది. ఈ ప్రయాణంలో నాతో పాటు నడిచిన అద్భుతమైన టీం కి ధన్యవాదాలు. మేము సృష్టించిన ఈ ప్రపంచంలోకి మీరు అడుగు పెట్టే రోజు కోసం ఎదురు చూస్తున్నా. ఇది మీకు ఒక గొప్ప రైడ్ గా ఉంటుంది. తమన్ ఎస్ ఈ చిత్రానికి సంగీతాన్ని సమకూర్చారు. తెలుసు కదా సినిమా ఈ దీపావళి కానుకగా అక్టోబర్ పదిహేడున రిలీజ్ కాబోతోంది. హీరో విజయ్ ఆంటోనీ మార్గన్ విజయం తర్వాత మరో పవర్ఫుల్ ప్రాజెక్ట్ భద్రకాళితో వస్తున్నారు. విజయ్ ఆంటోనీకి ల్యాండ్ మార్క్ మూవీగా నిలిచే ఈ చిత్రానికి అరుణ్ ప్రభు దర్శకత్వం వహించగా సర్వంత్ రామ్ క్రియేషన్స్ బ్యానర్ పై రామాంజనేయులు జవ్వాజీ నిర్మిస్తున్నారు. భద్రకాళి సెప్టెంబర్ పంతొమ్మిదిన రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాలో హీరోయిన్లుగా తృప్తి రవీంద్ర, రియా జిత్తు నటించారు. ఇక తృప్తి రవీంద్ర మాట్లాడుతూ ఈ సినిమా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అని, షూటింగ్ చాలా ఎంజాయ్ చేశానంటూ చెప్పారు. ఇక విజయ్ తో నటించడం చాలా మంచి ఎక్స్పీరియన్స్, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ అందరూ చాలా సపోర్ట్ గా ఉన్నారన్నారు. ఇక హీరోయిన్ రియా జిత్తు మాట్లాడుతూ ఈ సినిమాలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేశాన్ని, ఇప్పుడే ఎక్కువ రివీల్ చేయకూడదన్నారు. విజయ్ చాలా హంబుల్ పర్సన్ అని, ఆయన నుంచి చాలా విషయాలు నేర్చుకున్నానంటూ చెప్పుకొచ్చింది.